अधश्चोर्ध्वं प्रसृतास्तस्य शाखा गुणप्रवृद्धा विषयप्रवालाः। अधश्च मूलान्यनुसन्ततानि कर्मानुबन्धीनि मनुष्यलोके।
ఆ సంసార వృక్షం యొక్క మూడు గుణాల వలన వృద్ధి చెందిన విషయాలు మరియు భోగాలు అనే ఆకులు గల శాఖలు క్రిందా పైన వ్యాపించి ఉన్నాయి. క్రింది వైపున క్రిమికీటకాదుల వరకు మరియు పైన దైవీభావం నుంచి బ్రహ్మ వరకు అన్ని వైపులా వ్యాపించి ఉన్నాయి. కేవలం మనుష్య జన్మలోనే కర్మల అనుసారంగా బంధించుతుంది. మిగిలిన జన్మయోనులన్నీ భోగాలను అనుభవించేవి. కేవలం మనుష్య యోని మాత్రమే కర్మలను బట్టి బంధాన్ని రూపొందిస్తుంది.